అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు సోమవారం. ఇంతటి పవిత్రమైన సోమవారం రోజున శివుని యొక్క లీలల గురించి తెలుసుకుందాం. అందులో రుద్రాక్ష వైభవం గురించి భక్తి శ్రద్ధలతో విన్నవారికి అదృష్టంతో పాటు శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. చల్లని సాయంకాలపు వేళ కైలాసం పర్వతంపై నంది ప్రథమగణాలు అన్నీ ఆసీనులై ఉన్నాయి. శివపార్వతులు తన్మయత్వంతో నాట్యమాడుతూ ఉన్నారు. ఏంటి స్వామి, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు అంటూ పార్వతీదేవి పతిదేవుణ్ణి అడిగింది. ఏమీ లేదు దేవి, నీవు చాలా దిగులుగా కనిపిస్తున్నావు. నీ దిగులు పోగొట్టాలనే చిన్న ప్రయత్నం అంటూ మధురంగా నవ్వాడు. ఆ నవ్వును చూసి మైమరచి చూస్తూ ఉండిపోయింది పార్వతీదేవి. నీవు సామాన్య మానవులలాగా ఓ తల్లిలా ఆలోచిస్తున్నావు అనిపించింది అన్నాడు. అందుకే అందులో నుండి బయటకు తీసుకురావటం కోసమే ఈ ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పాడు. నా దిగులంతా మన సుపుత్రుల గురించే స్వామి, ఇంకా మరేమీ లేదు అంది. గణాధిపతిగా మన గణనాయకుడు కళ్యాణం చేసుకొని తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహిస్తున్నాడు. మన మానసపుత్రుడు కార్తికేయుని వివాహమే నన్ను కలవరపెడుతోంది. కళ్యాణం అవుతుందా అని ఆందోళనగా అడిగింది. చిన్నవాడు, చురుకైనవాడు అని చాలా గారాబం చేశాం. ఆ గారాబమే షణ్ముఖునికి కోపం అధికమయ్యింది. పెళ్లి చేసుకోను అని ఇల్లు పట్టకుండా తిరుగుతున్నాడు. ముక్కుతాడు వేస్తే గాని దారిలోకి రాడేమో అనిపిస్తుంది అని బాధపడుతూ చెప్పింది పార్వతీదేవి. ఎందుకు దేవి బాధ? ఎవరేమైనాను కర్మానుసారం విధిని అందరూ అనుభవించాల్సిందే కదా అంటూ శివుడు సలోచనగా పలికాడు. అయినా పెళ్లి చేయాలని అనుకుంటున్నప్పుడు చేస్తే సరిపోతుంది కదా, దానికి ఇంతగా ఆలోచన ఎందుకు దేవి? ఎవరు పిల్లనిస్తారు అని అంటుంది. అదేంటి దేవి, అయిన సంబంధం ఉండగా వేరేది చూడటం ఎందుకు? అయిన సంబంధమా అంటూ దేవి ఆలోచనలో పడింది. అవును, మేనకోడలు వల్లీరాణి ఉందిగా అంటాడు. మనకు ఇస్తారా అని మనసులో అనుకుంటుంది. ఆలోచనలు పసిగట్టిన వాడై, ఏంటి దేవి ఏమి ఆలోచిస్తున్నావు? మా వదిన ఒప్పుకుంటుందా? అది జరిగేది కాదు అంది. మీ అన్నను కలిసి అడుగు, మీ అన్న ఒప్పుకుంటే ఎంత దూరం పోతుంది మీ వదిన అంటాడు. సరే, ఒక మాట అడిగి చూద్దామని అనుకుంటారు. మంచి రోజు చూసి వైకుంఠానికి వెళ్ళింది పార్వతీదేవి. విష్ణుమూర్తి పాదాలు ఒత్తుతూ ఉన్న లక్ష్మీదేవి అంత దూరం నుండి పార్వతీదేవి రావటం గమనించిన లక్ష్మీదేవి మూతి తిప్పుకుంటూ రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళింది. వచ్చిన శకునమే సరిలేదు, ఇక పిల్లని అడిగితే ఏం గొడవ జరుగుతుందో అని వచ్చిన పని పక్కన పెట్టి అన్న చెంత చేరి కుశల ప్రశ్నలు వేసి సరదాగా కాసేపు గడిపి తిరుగు ప్రయాణం అవుతుంది పార్వతీదేవి.
ఏదో ఎసరు పెట్టడానికే వచ్చింది అన్నను కాకాపట్టి ఏమడుగుతుందో అని ఒక కంట కనిపెడుతూ ఉన్న లక్ష్మీదేవి ఏమీ అడగకపోవటం గమనించి ఆశ్చర్యపోయి పలకరించింది. వచ్చిన పని పరిచి వెళ్తున్న చెల్లిని ఆపి కారణమేమిటని అడిగాడు. ఏమీ లేదన్నయ్యా, తండ్రిగారైన బ్రహ్మదేవుణ్ణి చూడడానికి వెళ్తూ దారిలో చాలా రోజులు అయిందని మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చానని చెబుతుంది. అవునా, మరి బావగారు అందగాడు అయిన మహాశివుడు నాతో మరేదో అన్నాడే, పెళ్ళి పిల్ల అంటూ అన్నాడే, మీ వదినతో ఓసారి అడిగి చూడరాదు అంటాడు. అమ్మో, ఇంకేమైనా ఉందా అనుకుంటూ అడగటమా మానటమా అంటూ సందిగ్ధంలో ఉంది. అది గమనించిన శ్రీమన్నారాయణుడు నర్మగర్భంగా నవ్వుతూ, చల్లకొచ్చి ముంతదాయడం ఎందుకు, నేనున్నానుగా అంటూ భుజం తట్టి ముందుకు తోశాడు. ఏంటో అడుగు అంటూ లక్ష్మీదేవి ముందుకు వచ్చింది. నాకు తెలియదా, ఏదో ఎసరు పెట్టి దానికే వచ్చింది అని డబ్బుకా దేనికో అని మనసులో అనుకుంటూ, ఏమమ్మా ఆడబిడ్డ అడుగు, ఏం కావాలో అంటూ అడుగుతుంది. మన సుబ్రహ్మణ్యంకు చిన్నారి వల్లీరాణి అడుగు అంటే వచ్చాను. నోటిలోని మాట నోటిలో ఉండగానే ఆ మాట విన్న వెంటనే లక్ష్మీదేవి కోపంతో హవ్వా అంటూ నోరు నొక్కుకుంటూ, తన కూతుర్ని అడగడానికి ఎంత ధైర్యం నీకు? నా కూతురు ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నిత్యదరిద్రుడు నీ భర్త, ఆ ఇంటికా నా కూతురు నా అని కళ్ళెర్ర చేస్తుంది. ధనలక్ష్మిని అనే అహంకారంతో మాట్లాడుతుంది. ఇల్లు లేదు, వాకిలి లేదు, శ్మశానంలో నివాసం. పేరుకే నీవు అన్నపూర్ణవు, కానీ నిత్యం భిక్షాటన చేయందే పూట గడవని స్థాయి మీది. మింగడానికి మెతుకు లేదు కానీ భవతీ భిక్షాందేహి అంటూ కాపాలం పట్టుకొని వెళ్ళే మీ ఆయన ఆ మాట చెబితే అడగడానికి వచ్చావా? కపాలంతో ఏమి వెళ్తాడో లే, నేను బంగారం బొచ్చ ఇస్తాను, అందులో భిక్ష తెచ్చుకొని అంటూ రుసరుసలాడుతుంది లక్ష్మీదేవి. నా కూతురు సుగంధ ద్రవ్యాలతో నిత్యం స్నానం చేసి సుగంధ పరిమళాలు వెదజల్లుతుంది. మీరు బూడిద పూసుకొని శవాల కంపులో శవాల మధ్య ఉంటారు. ఇక్కడ నా కూతురు పట్టు పీతాంబరాలు ధరించి ముట్టితే మాసే ఆణిముత్యంలా ఉంది. పులితోలు చుట్టుకొని ముక్కు మూసుకొని కూర్చునే మీ ఆయన ఎక్కడా? నా తాహత్తు ఎక్కడా? నా కూతురు 7 వారాల నగలు ధరించి బంగారు బొమ్మలా ఉంది. మరి మీ శివుడు మెడలో రుద్రాక్షలు, విషం కక్కే నాగేంద్రును అలంకరించుకుంటాడు అంటూ పార్వతీదేవిని అడిగి పారేసింది. కావాలంటే ఎక్కడో ఒకచోట మీ తాహత్తుకు సరితూగే వాళ్ళు ఉంటారు, అక్కడ చూసుకోండి. పెళ్లి ఖర్చులకు ఎంతైనా ఇస్తాను అంటుంది.
ఇంత జరిగినా ఏమీ మాట్లాడకుండా ప్రేక్షక పాత్ర వహించిన లక్ష్మీపతి అప్పుడు నోరు తెరిచాడు. లక్ష్మి, ఏమంటున్నావు? ఆలోచించకుండా తొందరపడి మాట ఇస్తున్నావు. వాళ్ళు దగ్గర ఏమీ లేదు, బూడిద తప్ప. మరి ఎక్కువ అడుగుతారేమో అన్నాడు. సహకారం అందిస్తాడు అనుకున్న అన్న అలా మాట్లాడేసరికి నిలువుగుడ్లు వేసుకొని హతులు సారయింది పార్వతీదేవి. పతిదేవుని మాటలు విని వదినగారి అహంకారం తెలిసి కూడా రావటం నాదే తప్పు అనుకొని నోటిలో చీర కొంగు కుక్కుకొని కళ్ళనీళ్లతో అన్న పిలుస్తున్నా వెనుతిరిగి చూడకుండా తన పతిదేవుని సన్నిధి చేరింది. అది గమనించిన పరమేశ్వరుడు, ఏంటి దేవి, ఏమైంది? మీ అన్న ఒప్పుకున్నాడా? ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అని ఏమైనా చెప్పారా అంటూ ఏమీ తెలియనట్టు అడిగాడు. దక్షయజ్ఞంకు పోతాను అంటే పిలవని పేరంటానికి వద్దు అని ఆపావు. అయినా నేను వినకుండా వెళ్ళి భంగపడ్డాను. అయినా అది నా తండ్రితోనే కదా అని అనుకున్నాను. మరి ఇప్పుడు ఎందుకు నేను వెళ్ళను అని అన్నా బలవంతంగా పంపించి ఎందుకు అవమానపడేలా చేశారు అంటూ బాధపడింది పార్వతీదేవి. మన అబ్బాయి పెళ్ళి కావాలి అంటే ఆర్థికంగా సహాయం చేస్తానంటూ వెటకారంగా చెప్పింది ప్రభు. అవునా, సరే, చెల్లాయి అనడంలో తప్పేమీ లేదు, ఉన్నదే కదా అన్నది, బాధపడకు అన్నాడు. మీరు భిక్షాటన ఎందుకు చేస్తున్నారు? మానవుల కర్మఫలం పోగొట్టడానికే కదా. ఆ విషయం తనకు తెలియదా? పులి చర్మం ఎందుకు ధరించారు? మీరు ప్రాపంచిక విషయాలపై వ్యామోహం ఉండకూడదనే కదా. ఇంకా శ్మశానంలోనే ఎందుకుంటున్నాం? ఎప్పటికైనా ఇక్కడికి రావాల్సిన వాళ్ళమే అని తెలియజేయడానికే కదా. ఇంకా బూడిద ఎందుకు పూసుకుంటున్నారు? చివరికి ఎంత సంపాదించినా ఏదీ నీ వెంట రాదు అని చెప్పడానికే కదా. నీ కట్టి కాలి బూడిద మాత్రమే మిగులుతుంది, దీనికోసమే తాపత్రయం వద్దు అని చెప్పడానికే కదా మీరు బూడిద ధరించేది. చివరికి నా వెంట ఎవరూ లేరు అని ఆత్మ అనుకుంటూ ఉంటే నీ వెంట నేను ఉన్నాను, నీ అనే వాళ్ళు ఎవరూ రారు, నేనే నీ చివరి నీ తోడు అనే కదా మీరు శ్మశానంలో తోడుంటారు. చివరి రోజుల్లో అయినా సరే నన్ను తలుచుకోండి అని చెప్పడానికే కదా ఉంటున్నారు. మానవులలో పాపపుణ్యం భక్తి విశ్వాసాలు కలగాలని, తనకున్న దానిలో కొంతైనా దానం ధర్మం చేయాలని తెలియచెప్పడమే మీకున్న ముఖ్య ఉద్దేశం. ఇవన్నీ తనకు తెలియవా? మరెందుకు అంతలా రుసరుసలు అయినా అలా ఎలా ఉంటుంది అని బాధపడుతుంది. ఈ విషయం విన్న కార్తికేయుడు ఆవేశంగా అంతకన్నా గొప్ప సంబంధం చేసుకుంటాను అని తల్లితో చెప్తాడు.
పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని కోసం తపస్సు చేసి ఎవరి చేతిలోనూ మరణం చేయకుండా వరం కోరుకోమన్నాడు. బాలుని చేతిలో తప్ప ఎవరి చేతిలోనూ మరణం లేదు అని వరమిస్తాడు. తాను అజేయుడని, అమరుడు అని వరగర్వంతో ముల్లోకాలను గజగజలాడించాడు. బాలుడు ఏంది, నన్ను చంపడమేంది అనుకొని దేవతలపై యుద్ధం ప్రకటిస్తాడు. ఇతని అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. మునులను తపస్సులను మాచరించనీయడం లేదు. జపతాపలు జరగకుండా అడ్డుకుంటాడని అందరూ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి మనోనేత్రంతో తిలకించి, వరమిచ్చిన మహాదేవుని పుత్రుని చేతిలోనే అతని అంతం ఉంది, మీరు అక్కడకు వెళ్ళండి అని పంపించాడు. అందరూ కైలాస పర్వతంకు చేరుకొని శివుని దగ్గరకు వేడుకున్నారు. శివుడు కర్తవ్యం తెలిపి షణ్ముఖుడును తోడుగా పంపించాడు. మహామునులే ఏమీ చేయలేకపోయారు. ఇంద్రుడే ఏమీ చేయలేక ఎక్కడో దాక్కున్నాడు. ముక్కు పచ్చలారని పిల్లాడు తనను ఏం చేయగలడు అనుకుంటూనే అంతా దైవేచ్ఛ అంటూ షణ్ముఖుడు తోడు రాగా వెళ్ళాడు. షణ్ముఖుడు 6 రోజుల పాటు భీకరంగా యుద్ధం చేసి తారకాసురుణ్ణి సంహరించాడు. లోకాన్ని దేవతల్ని కాపాడి అందరి మన్ననలను పొందాడు. దేవసేనాధిపతిగా నియమించిన దేవేంద్రుడు తన కూతురు దేవసేనను ఇచ్చి వివాహం సంకల్పించారు. తారకాసురుడిపై యుద్ధానికి వెళ్ళి తారక సంహారం చేసి అందరి సంతోషానికి ప్రశాంతతను అందించాడు. ఇంతటి వీరుడైన నా పుత్రుడిని లోలోన ఎంతో సంతోషపడుతుంది పార్వతీదేవి. ఒకరోజు పరమేశ్వరుడు పార్వతీదేవితో, మన సుబ్రహ్మణ్యంకు పెళ్లి కుదిరితే లక్ష్మీదేవి పెళ్లి ఖర్చులకు ఆర్థిక సహాయం చేస్తాను అంది కదా, వెళ్ళి అడిగి రమ్మంటాడు. వెళ్తామా వద్దా అనుకుంటూ ఆలోచిస్తూ ఎంత అడగాలో అది కూడా తమరే సెలవీయండి అంటుంది. ఈ రుద్రాక్ష తూకం ధనం ఇప్పించుకొని రమ్మంటాడు పరమేశ్వరుడు. వెళ్ళమన్నాడు అంటే అందులో ఏదో పరమార్థం ఉంది అని వెళ్తుంది. వైకుంఠం వెళ్ళిన పార్వతీదేవిని చూసి పెళ్లి పిలుపులకు వచ్చావా వదిన అంటూ వ్యంగ్యంగా పలకరిస్తుంది. వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ విషయం చెబుతుంది పార్వతీదేవి. ఓహో, అయితే ఆర్థిక సహాయం కోసం వచ్చావన్నమాట అంటూ వత్తి పలుకుతూ, చెప్పానుగా మాట తప్పను అని, ఎంత కావాలంటే అంత కనుబొమ్మ ఎగరేస్తూ అడిగింది. రుద్రాక్ష బరువు అడిగితే ఏమనుకుంటుందో, తనను ఇంకెంత చిన్న చూపు చూస్తుందో అని మనసులో అనుకుంటూ ఉంది. అది గ్రహించిన విష్ణుమూర్తి హామీ ఇచ్చిందిగా, దిగులు ఎందుకు, బావగారు ఏం చెప్పారో అది అప్పచెప్పమన్నారు.
అన్న ఆంతర్యం గ్రహించిన పార్వతీదేవి తన వెంట తెచ్చిన రుద్రాక్షను చూపిస్తుంది. రుద్రాక్ష తూకం ధనమిమ్మని చెబుతుంది. అది చూసిన లక్ష్మీదేవి ఆహాహా అని నవ్వుతూ రుద్రాక్షను తాకను కూడా తాకకుండా నవ్వుతూ పరిచాకను పిలిచి తన త్రాసు తెప్పించి అందులో రుద్రాక్షను పెట్టమని చెబుతుంది. పార్వతీదేవి రుద్రాక్షను కన్నులకు అద్దుకొని త్రాసులో పెడుతుంది. త్రాసులో రుద్రాక్ష ఒకవైపు, మరోవైపు లక్ష్మి తన 7 వారాల నగల్లో నుండి ఒక నగ తెప్పించి వేస్తుంది. రుద్రాక్ష పైకి లేవలేదు. ఒక్కొక్క నగ తెప్పించి వేస్తుంది. త్రాసు కదలడం కూడా లేదు. ఆశ్చర్యం! తన దగ్గర ఉన్న సంపదంతా త్రాసులో పెట్టి త్రాసు కదలటం లేదు. చివరికి విష్ణుమూర్తిని కూడా త్రాసులో కూర్చోపెట్టిన త్రాసు అణువంత కూడా కదలలేదు. చివరికి తను కూడా త్రాసులో కూర్చుంది. ఫలితం లేదు. అప్పుడు విష్ణువు, రమ, నీవు ఒక రుద్రాక్ష ఇస్తేనే దాని తూకం సంపద ఇవ్వలేకపోతున్నాం. మహాశివునితో ఇలాంటి రుద్రాక్షలు ఎన్నో ఉన్నాయి కదా అని చెబుతాడు. నెమ్మదిగా లక్ష్మీదేవికి అహంకారం తగ్గి ఆలోచన మొదలైంది. మెల్లిగా లక్ష్మీదేవికి విషయం అర్థమైంది. విష్ణుమూర్తి పాదాల చెంతకు చేరి లక్ష్మీదేవిని అనే అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి ప్రవర్తించాను, నన్ను క్షమించండి, నాకు ప్రయత్నాన మార్గం చెప్పమని కన్నీళ్లతో వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి తులసీ దళం వేయమని చెప్పాడు. మనస్పూర్వకంగా పరమేశ్వరిని వేడుకొని తులసీ దళం వేస్తుంది. శివుడు భక్తి వల్లభుడు కదా. లక్ష్మీదేవి వేడుకుంటేనే తులసీ దళంను గౌరవించి తన పట్టు సడలించగానే త్రాసు కదిలింది. అది చూసిన లక్ష్మీదేవి పార్వతికి నమస్కరించి గతంలో జరిగినవి మనసులో పెట్టుకోకుండా పెద్ద మనసుతో నా కూతురిని వల్లీరాణిగా కోడలిగా స్వీకరించమని అడుగుతుంది. సంతోషంతో పార్వతీదేవి శివుని చెంతకు చేరుతుంది. అంగరంగ వైభవంగా స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేనిలతో కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణం ఎవరు జరిపించినా చూసినా సకల శుభాలు కలుగుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తికి, పెళ్లి కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది అని మహాదేవుడు చెప్తాడు. సుబ్రహ్మణ్య స్వామిని పూజించి కావడి సమర్పించిన మంచి భర్త, మంచి పిల్లలు కలుగుతారని ప్రసిద్ధి. అందుకే ఆడవారు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని సేవించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. సత్యభామకి సమంతకమణి ఉందని ధనగర్వం వలనే కదా, ధనం ఉందనే కదా శ్రీకృష్ణ తులాభారం జరిగింది. తులసీదళం విలువ తెలిసింది. సత్యభామ అలిగిన వేళ కాలు పొరపాటున శ్రీకృష్ణుని తలకు తగిలింది. అయినా కృష్ణుడు చిరునవ్వుతో పాదం కందిపోతుందని కాలు నొక్కాడు. వాటన్నింటినీ లోన ఉన్న నీతిని గ్రహించడం కోసం వారు తెలియజేశారు.
శ్రీరాముడు దేవుడు వాలిని చెట్టుచాటు ఉండి చంపాడు, రావణుడిని అలానే చంపాడు కదా. అలా చూడాల్సింది మనుషుల్ని కాదు, దుర్మార్గులను, అన్యాయంను అని నాకు వివరించింది. ధనం ఉందని అహంకారం ఉండకూడదు, రుద్రాక్ష పరమ పవిత్రమైనది అని తెలియజేయడం కోసమే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం.